హాయ్ అండి అందరికీ, welcome to my channel. Today మేమైతే క్యాంటీన్కి వెళ్తున్నాము. మీకు కూడా CRPF canteen ఎలా ఉంటుందో, ఏమేమి ఉంటాయో చూపిస్తారండి. వాతావరణం అయితే అసలేం బాగాలేదు. బయట ఫుల్ గాలి, నైట్ నుంచి కొమ్మలన్నీ ఇరిగిపోయి కరెంటు కూడా లేదు. వర్షం కూడా ఆకాశానికి చిల్లు పడినట్టుగా నైట్ నుంచి ఒకటే వర్షం పడుతుంది. ఇంకా మా హస్బెండ్ అయితే రేపు తిరిగి మళ్ళీ రిటర్న్ డ్యూటీకి వెళ్ళిపోతున్నారు. ఇంకా నాకు ఒక్కదానికి కుదరదులే అనేసి, వర్షంలో అయినా ఏం కాదులే అని మా హస్బెండ్, నేను, మా పాప ముగ్గురం కలిసి బయలుదేరాము. మా క్వార్టర్ నుంచి అయితే క్యాంటీన్ కరెక్ట్గా 1 కిలోమీటర్ల అలా దూరం ఉంటుంది. సర్లే ఇంకా ఈ వర్షంలో బైక్ మీద ఏం వెళ్తామని అలా వాక్ చేసుకుంటూనే వెళ్తున్నాము. క్యాంటీన్, టెంపుల్, ఇంకా పక్కనే బేకరీ, ఇలా అన్నీ పక్క పక్కనే ఉంటాయి. ఇవి కూడా నేను ఒకరోజు వీడియో చేసి చూపిస్తాను మీకు కూడా. క్యాంటీన్ దగ్గరికి అయితే వచ్చేసాము. Welcome to CRPF canteen. లోపలికి ఎంట్రీ అయితే అవుతున్నాము. క్యాంటీన్ కార్డ్ అని ఒక కార్డు ఉంటుంది. దీన్ని చూపిస్తే మనల్ని లోపలికి అలో చేస్తారు. ఇన్ని రోజులైతే ఈ సిస్టమ్ లేదులే, కానీ ఇప్పుడైతే కంపల్సరీ లోపలికి వెళ్ళాలంటే ఈ క్యాంటీన్ కార్డ్ అనేది ఉండాలి. శాలరీస్ పడ్డ ఫస్ట్ వీక్లో అయితే ఫుల్ జనాలు ఉంటారు, కానీ ఇప్పుడు వర్షం పడ్డం వల్ల ఏమో అసలు ఎక్కువగా లేరు. క్యాంటీన్ మొత్తం ఖాళీగా అయితే ఉంది. అన్నిటికంటే తక్కువ కాస్ట్కే ఈ సబ్బులు, సరుకులు అయితే వస్తాయి. మేము ఎప్పుడో ఒకసారి వచ్చినా కానీ అసలు ఈ సంతూర్ సోప్స్ స్టాక్ అయితే పెట్టరు. ఈసారి అయితే ఫుల్ స్టాక్ వచ్చిందని మేమైతే 2 ప్యాకులు తీసుకున్నాము. మ్యాక్సిమం అయితే మనకు కావాల్సిన అన్ని వస్తువులు అయితే ఇందులో దొరుకుతాయి. సబ్బులు, సరుకులతో పాటు ఇంకా స్ప్రే బాటిళ్ళు, ఫేస్ వాష్లు, క్రీములు ఇలా అన్నీ దొరుకుతాయి. ఇక్కడ చూడండి పచ్చళ్ళు అయితే పెట్టారు. ఈ పచ్చళ్ళు అయితే మనం తినలేము. ఇంకా కుక్వేర్ ఐటమ్స్ కూడా సపరేట్గా ఉంటాయి. ఇందులో kitchen items, snacks box, water బాటిళ్ళు, lunch బాక్సులు ఇలా చాలానే ఉంటాయి. కాస్ట్ కూడా మస్తు ఎక్కువ ఉంటాయి. క్వాలిటీ ఉంటాయి కానీ కాస్ట్ కూడా ఎక్కువే ఉంటాయి. ఇంకా మసాలా దినుసులు, స్ప్రే బాటిళ్ళు ఇవి కూడా ఉన్నాయి. మేము ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి చక్ర గోల్డ్ చాయ్ పత్తి వాడదామంటే అసలు ఆ కంపెనీయే దొరకట్లేదు. ఇదేదో రెడ్ లేబుల్ అని తీసుకున్నాము. ఇంకా మా క్యాంటీన్ సామాన్లు అయితే తీసుకున్నాము. ఇక్కడ బిల్ అయితే వేపిస్తున్నాము. బిల్లు వేశాక చెకింగ్ దగ్గర చెక్ చేసేసి పంపిస్తారు. తర్వాత మేము స్టోర్లో సామాన్లు తీసుకుందామని వస్తే ఇక్కడైతే మొత్తం ఖాళీగా ఉన్నాయి. బయట ట్రక్ వచ్చిందంట, వర్షం కారణంగా సామాన్లు ఏమీ దింపలేదని. ఇంకా పల్లీలు ఒకటి ఉంటే తీసుకొని అయితే రిటర్న్ అయితే బయలుదేరుతున్నాము. మేము ఏం సామాన్లు తీసుకున్నాము, అసలు MRP ఎంత, బిల్లులో ఎంత పడింది అనేది రేపు నేను ఇంకొక వీడియో చేస్తాను. ఇంకా ఈ వీడియో ఇంతే. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.